పచ్చి మామిడికాయలతో క్యాండీస్ చేసుకునే విధానం, మ్యాంగో క్యాండీస్. ఇవి పచ్చి మామిడికాయలు, పండు మామిడికాయలతోనైనా చేసుకోవచ్చు. ఈ పచ్చి మామిడికాయలను మనము శుభ్రంగా కడుక్కుని పొడిగుడ్డెట్టి తుడుచుకుని ఇలా ఒక దాంట్లో పెట్టుకుని మనం చెక్కు తీసుకోవాలి. చెక్కు తీసి ముక్కలుగా కోసుకోవాలి. ఇలా ముక్కలుగా కోసుకుని ఒక గిన్నెలో మనం నీళ్ళు వేడైనాక 5 నిమిషాలు ఈ ముక్కల్ని వేడి నీళ్ళల్లో వేసుకుని తీసేయాలి. 5 నిమిషాలు ఉంచుకుని తీసేసినాక మనం వీటిని పంచదారలో వేసుకోవాలి. పుల్ల మామిడికాయలు కాబట్టి పంచదార కొంచెం ఎక్కువ పట్టింది. పంచదార వద్దనుకుంటే బెల్లమైనా వేసుకోవచ్చు. ఇలా వేసుకుని మనం వీటిని విడివిడిగా ప్లేట్లో వేసుకుని ఎండలో పెట్టుకోవాలి. ఇలా 2 రోజులు ఎండితే సరిపోతుంది. ఈ పుల్ల మామిడికాయలు కాబట్టి మనం పంచదార కానీ బెల్లం కానీ వేస్తున్నాం. వీటికి బదులు మనం పండు మామిడికాయలు బాగా తీయగా ఉన్న కాయలు అయితే అసలు పంచదార బెల్లం వేయవసరం లేదు. కాయల్ని మనం ఇలా ముక్కలుగా కోసుకొని ఎండలో పెట్టుకోవచ్చు. ఈ మామిడికాయ ముక్కలన్నీ విడిగా ఇలా ఎండబెట్టుకుంటే రెండో రోజుకి ఇలా ఎండిపోతాయి. ఇప్పుడు ఒక్కొక్కగా ముక్కను తీసుకుని మనం డబ్బాలో వేసుకోవాలి. ఒక డబ్బాలో వేసుకుని ఎప్పుడు కావాలంటే ఎప్పుడు మామిడికాయ క్యాండీస్ తినొచ్చు. మామిడికాయ సీజన్ అయిపోయినా మనం మామిడికాయల్ని ఇలా తినొచ్చు. ఇవి మామిడికాయ క్యాండీస్ 2 రోజులు బాగా ఎండలో ఎండితే ఇలా రంగు మారి చక్కగా బాగుంటాయి. వీటిని ఒక డబ్బాలో వేసుకుని మనకి ఎప్పుడు తినాలనిపిస్తే అప్పుడు ఇలా తీసుకుని తినొచ్చు. మామిడికాయ క్యాండీస్ ఇలా చేసి ఇంట్లో అందరికీ పెట్టండి. ఎక్కువ మామిడికాయలు ఉన్నప్పుడైనా ఇలా చేసుకోవచ్చు. పచ్చి మామిడికాయలతో చేసినవి ఇవి. పండు మామిడికాయలతో కూడా చేసుకోవచ్చు. పండు మామిడికాయలతో చేసినవి ఇంకా తీయగా బాగుంటాయి. మన దాంట్లో పంచదార బెల్లం కానీ ఏది వాడవసరం లేదు. ఇలా చేసి ఇంట్లో అందరికీ పెట్టండి, ఇష్టంగా తింటారు.